చెప్పింది. ఆమెను దురాత్మ శోధిస్తుంది. ఆమెకి ఎప్పుడు కూడా వ్యభిచారపు తలంపేరట, పాపం చేసేయాలి. అసలు ఆ మెంటాలిటీ చాలా అసలు దానికి విరుద్ధమైంది. అలాంటి ఆమెకు ఆ దురాత్మ, ఆ దెయ్యం యొక్క శోధన వల్ల వ్యభిచారము చేసేయాలి, చేసేయాలి, చేసేయాలి. ఎంత భయంకరమో చూడండి. ఇక ఈ ఏడు దెయ్యాలు ఎంతగా ఈమెను శోధించాయో, ఇటువంటి ఆమెను దేవుడు ఒక గొప్ప భక్తురాలుగా దేవుడు మార్చివేసినటువంటి గొప్ప కార్యం. బోలో యేసు మహారాజుకు. అందుకే దెయ్యములు వెళ్ళగొట్టే ప్రార్థనలో ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక అంశము, మగ్దలేని మరియలో ఉన్న ఏడు దెయ్యములను వెడలగొట్టి భక్తురాలుగా చేసిన ప్రభా, ఎవరిలో ఏ చీకటి శక్తి ఉన్నదో వాటిని వెడలగొట్టి వీరిని గొప్ప భక్తులుగా చేయండి నాయన. బోలో యేసు మహారాజుకు. సేన దెయ్యముల చేత శోధింపబడినటువంటి వ్యక్తి సమాధుల్లో ఉండి తన్ను తాను గాయపరుచుకుని వచ్చిన వారి మీద రాళ్ళు రువ్వేటటువంటి సమాధుల్లోనే నివాసము చేసేవాడు. సేన దెయ్యముల చేత శోధింపబడే వ్యక్తిని ఆ సేన దెయ్యములు దేవుడు బంధించి అతను ఒక గొప్ప మిషనరీగా మార్చబడినటువంటి కార్యము. బోలో.